Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శ్రేణుల ఆక్రందనలతో కూడిన ఆవేదనలు అంతా ఇంతా కాదు. ఈ విషయం స్వయంగా ఇబ్బందులకు గురైన పలువురు బహిరంగంగానే వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. కాగా తాము టీడీపీ వల్ల ఎంతో నష్టపోయామని, ఆర్థికంగా చాలా ఇబ్బందులను కూడా ఎదుర్కొంటున్నట్లు పలు చోట్ల వ్యక్తమవుతున్నట్లు, పార్టీపై నష్టపోయిన వారు దుమ్మెత్తిపోస్తున్నట్లు కూడా కొందరు ఆ పార్టీ అభిమానులు అక్కడక్కడ వ్యాఖ్యానించటం కూడా గమనార్హం. ఈ మధ్య కాలంలో పార్టీపై ఉన్న అభిమానంతో తమ తాహతుకు మించి అప్పులు చేసి ఖర్చు పెట్టినప్పటికీ తమకు ఇప్పటి వరకు కనీస గుర్తింపు లేదని కొందరు కంటతడి పెడుతున్న వైనం వ్యక్తమవుతున్నది. ఇందులో భాగంగా లోకేష్ యువగళం, భువనేశ్వరి పర్యటనకు ఫ్లెక్సీలలో ఖర్చులు, కనిగిరిలో నిర్వహించిన సభకు మరికొంత ఖర్చు, అలాగే అడపాదడపా పార్టీ కార్యకలాపాల నిమిత్తం చేసిన ఖర్చులు, ఇలా చెబుతూ పోతుంటే కడుపు చించుకుంటే కాళ్లపై పడినట్లు తెదేపాలో కొంతమంది చితికిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నప్పటికీ అధిష్టానం కానీ ఎప్పటికప్పుడు దర్శి ప్రాంతమునకు ఇచ్చేస్తున్న నాయకత్వాలు కానీ పట్టించుకోవడం లేదని నష్టపోయిన తెలుగు తమ్ముళ్లు వెక్కి వెక్కి ఏడుస్తున్న వైనం ఇప్పుడిప్పుడే తెరపైకొస్తున్న వైనం గమనార్హం.